ఇవాళ నాలుగైదు వార్డులు తిరుగుతూ ఉన్నారు. వాస్తవంగా ఇది సంజీవయ్య కాలనీ. ఈ సంజీవయ్య కాలనీలో ఒక బస్తీ దవాఖాన జాగుంది, కమ్యూనిటీ హాల్కు జాగుంది, ఓపెన్ జిమ్ చేసుకోవడానికి కూడా జాగుంది. తర్వాత డీలర్ షాప్ కూడా అవసరం ఉంది. ఇది మన హుస్నాబాద్లో చాలా పేదోళ్ళు, కార్మికులు ఉండేటువంటి ఏరియా. అవన్నీ కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం. వారు కూడా ఇట్లాంటివి కంపల్సరీ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఇందులో అంబేద్కర్ అమలు సంఘంలో పనిచేసే వాళ్ళు ఉంటారు, హుస్నాబాద్ మున్సిపల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, ఆర్టీసీ కార్మికులు ఉంటారు, తర్వాత టాపీ కార్మికులు ఉంటారు, తర్వాత ట్రాక్టర్లు లారీలు నడిపేటువంటి డ్రైవర్ కార్మికులు ఉంటారు. ఈ కార్యక్రమానికి చాలా ఊళ్ళ నుంచి వచ్చారు. ఈ వాడ సోదరిమణులు, సోదరులు, ఓటర్లు, ఈ వేదిక మీద ఉన్న శివన్న, రాజు, మనోజ్, తర్వాత అబ్జర్వర్స్గా వచ్చినటువంటి మిత్రులు అందరూ, విశ్వతేజ, అందరూ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. నాగేష్, ముఖ్యంగా ఈ విషయాలన్నీ మీ అందరికీ తెలుసు. మన మంత్రి గారు ఏం చేస్తుండు, మన నియోజకవర్గానికి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇవన్నీ విషయాలు తెలుసు. అవన్నీ నేను మళ్ళీ చెప్పకుండా అన్ననే ఒక నిమిషం 2 నిమిషాలు మాట్లాడుతారు. అంతకన్నా ముందుగా శివన్న ఒక నిమిషం మాట్లాడి తర్వాత అన్న మాట్లాడు.
హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర రవాణా శాఖ, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు ప్రభాకర్ అన్న గారు, తర్వాత 17వ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న మిత్రుడు కేడం లింగమూర్తి గారు, ఈ 17వ వార్డు పట్టణ ప్రజలు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి 11వ తారీఖు నాడు మరి ఒక్కసారి మీరు ఆలోచించి ఒక్క ఓటు వేసేటప్పుడు మీరు ఆలోచించాలి. ఇవాళ ఎన్నో కథలు చెప్పి, మాయమాటలు చెప్పి, మరి అధికారంలోకి వస్తామని చెప్పి, మరి గత పాలకులు ఎన్ని చెప్పినా మన మంత్రి గారు మరి గెలిచిన తర్వాత హుస్నాబాద్ పట్టణాన్ని మరి ఎంతో అభివృద్ధి బాటలో తీసుకుపోతూ ఈ ప్రాంత రైతాంగానికి కూడా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువే కానీ, కొత్త చెరువే కానీ, తర్వాత పల్లె చెరువు కానీ, గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టు గురించి కూడా మరి అనేకమైన నిధులు తీసుకొచ్చి రైతాంగం కోసం, మరి కాలువల కోసం నిధులు తీసుకొచ్చి మరి త్వరితగతిన పూర్తి చేయాలనే ఆలోచనతో ముందుకు తీసుకుపోతుండో. దూర ప్రాంతాల నుంచి పేద విద్యార్థులు పోకుండా హుస్నాబాద్లో ఒక ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించి ఈ సంవత్సరమే తరగతులు ప్రారంభం చేసి ఈ అడ్వాన్స్ టెక్నాలజీ కానీ, చౌటపల్లిలో ఇండస్ట్రియల్ పార్క్ కానీ, మరి ఎంతో హుస్నాబాద్ అభివృద్ధి, మరి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు మరి ఎన్నో సంక్షేమ పథకాలకు మాట ఇచ్చి మాట తప్పకుండా మరి వాళ్ళ సంక్షేమ పథకాలను పేద ప్రజలకు అందిస్తాను. మరి వాటిని అందరినీ మనం తీసుకుంటాను. ఆ ఫలాలను కూడా ఒకటి బాకీ కార్డు అని పట్టుకొచ్చారు. ఒక్క ఉద్యోగం ఇవ్వలే, ఒక్క ప్రాజెక్టు కట్టలే. మరి మీరంతా ఆలోచించాలి. మరి మిత్రుడు లింగమూర్తి గారికి మరి మీరు ఈ నెల 11 నాడు మీ అమూల్యమైన చేతి గుర్తు వేసి మరి అత్యధిక భారీ మేయర్తో గెలిపించాలని మరి మీ అందరినీ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
17వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కేడం లింగమూర్తి గారి చేతి గుర్తు మీద 11వ తారీఖు నాడు జరిగేటువంటి పోలింగ్ రోజు ఓటు వేసి గెలిపించమని మీ అందరినీ హృదయపూర్వకంగా ప్రార్థిస్తా ఉన్నాను. ఈరోజు హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో 20 మున్సిపాలిటీ వార్డులు ఉన్నాయి. 20కి 20 కాంగ్రెస్ గెలవాలని, ప్రజలు అభివృద్ధికి ఓటేయాలని, అభివృద్ధిని కొనసాగించాలని ఆలోచించే ప్రతి వ్యక్తి ఎక్కడికి ప్రచారానికి వెళ్ళినా అభివృద్ధి స్పష్టంగా కనబడతా ఉంది. అటు శాతవాహన కాలేజ్ ఇంజనీరింగ్, ఇటు 250 పడకల ఆసుపత్రి, పీజీ కాలేజ్, అటు ఎల్లమ్మ చెరువు, కొత్త చెరువు, పల్లె చెరువు, కరీంనగర్కు 4 లైన్ల రహదారి, అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. నగర సుందరీకరణతో పాటుగా సెట్విన్ ద్వారా ఉపాధి అవకాశాలు, విద్యాలయాల ఏర్పాటు, ఇలా అదేవిధంగా ఇండస్ట్రియల్ పార్కు, గౌరవ ప్రాజెక్టు నిర్మాణంతో సహా ఇన్ని జరుగుతున్న సందర్భాల్లో మరింత ఉత్సాహాన్ని, ఇంకా కష్టపడి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచన కలిగించే విధంగా మరి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని హుస్నాబాద్ ఓటర్లందరూ కూడా కోరుతా ఉన్నా. దయచేసి తప్పకుండా నా విజ్ఞప్తిని మన్నించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికే ప్రతి ఇంటికి 200 యూనిట్ల కరెంటు ఉచితంగానో, ఒక అక్క చెల్లె బస్సులు ఉచితంగా తిరగడమో, ఇందిరమ్మ చీరలో లేదా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, సన్న బియ్యమో, రైతు భరోసానో, రైతు రుణమాఫియో లేదా ఇలా రైతులకు బోనసో ఏదో ఒక కార్యక్రమం ద్వారా లబ్ధి పొందడం, 70,000 కుటుంబాలు తెలంగాణలో నూతనంగా ఉద్యోగాలు పొందడం, మహిళలు వడ్డీ లేని రుణాన్ని పొందడం, విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి ప్రభుత్వంలో. ఇంకా హుస్నాబాద్ ఇతర నగరాలతోటి పోటీ పడే విధంగా ఎదగడానికి మీ ఆశీర్వచనం అవసరం ఉంది. నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఆశీర్వచనం ఇవ్వండి. హుస్నాబాద్ అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఓటరు నన్ను బలపరచండి. 20 మంది అభ్యర్థులు గెలిపియమని సందర్భంగా కోరుతా ఉన్నా. తప్పకుండా ఒక 10 సంవత్సరాలుగా ఉన్నటువంటి వ్యవస్థ ఈ 2 సంవత్సరాల్లో హుస్నాబాద్ ఒక్కసారి మీరు పరిశీలించినట్టయితే మీరు నిజంగా మార్పు జరుగుతూ ఉంది, మార్పు జరిగేది ఉంది. మార్పు జరగాలని కోరుకునే ప్రతి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుతూ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.